ఓం శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. Ammavari pilupu ఛానల్కి స్వాగతం అండి. ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఈ రోజు వీడియోలో అమ్మవారు మనకు తెలియజేయబోయేటువంటి సందేశం ఏమిటి అంటే, బిడ్డ, నేను చెప్పేటువంటి ఈ సందేశాన్ని త్వరగా ఇప్పుడే ఈ క్షణమే నీవు విని తీరాలి. ఎందుకంటే నీ కోసం వచ్చినటువంటి వార్త ఇది. ఈరోజు ఈ సందేశం నీకు, ఈ సందేశం పూర్తి అయ్యే లోపు తల్లి నీకు ధన్యవాదాలు అని నీవు చెప్పకుండా ఉండలేవు తెలుసా. అంత ఆశ్చర్యానికి గురిపోయేటువంటి నీ మాటలను ఒక సందేశ రూపంలో ఈరోజు నీ ముందు ఈ విధంగా ఉంచబోతున్నాను. ఆలస్యం చేయకుండా ఈ తల్లి మాటల్ని మనస్ఫూర్తిగా నమ్మావు కదా నీ తల్లి అని నమ్మేనటువంటి మాటలను నీవు మనసులో ఎటువంటి కల్మషం లేకుండా మనస్ఫూర్తిగా ఒక్కసారి ఆలకించి ఎటువంటి ఆలోచనలు లేకుండా హాయిగా నిద్రించు అనేసి అమ్మవారు అయితే మనకు ఈ విధంగా తెలియజేస్తున్నారు. మరి ఆ సందేశంలో ఎటువంటి పరమార్థం ఉంది, అసలు అమ్మవారు ఈ సందేశం ద్వారా మనకు ఏం తెలియపరచాలి అని అనుకుంటున్నారు, ఇప్పుడు పూర్తిగా ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. కాబట్టి ముందుగా అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మా వీడియోని ఎవరైనా కొత్తగా చూసినటువంటి వాళ్ళు ఉంటే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా మా వీడియో కనుక మీకు నచ్చినట్టు ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. బిడ్డ, నీ ఊహకు అందునటువంటి ఒక మంచి శుభవార్త కావచ్చు, లేదంటే నీ మనసును ఆనందపరిచే విధంగా నేను అయితే నీకు కొన్ని విషయాలను తెలియపరచాలి అని అనుకుంటున్నాను. అవి నీ యొక్క జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి విషయాలుగా భావించి అసలు దుర్గమ్మ ఈ విధమైనటువంటి మాటలను నన్ను దేన్ని ఉద్దేశించి తెలియపరచాలి అంటూ అనుకుంటుంది, అసలు ఏ విధమైనటువంటి ఆలోచనలతో నాకు ఈ సందేశాన్ని తెలియపరచాలి అని అనుకుంటుంది అనేటువంటి అంశాల గురించి జాగ్రత్తగా ఆలోచించు. ఇటువంటి అంశాలు అన్నీ కూడా నీ జీవితానికి ముడిపడిపోతూ ఉంటాయి. అదేవిధంగా ఈ యొక్క అంశాలు అన్నీ కూడా నిత్యము కూడా నీ యొక్క జీవితంలో జరుగుతూ వస్తూ ఉండేవే. చూడు బిడ్డ, ఏది ఏమైనప్పటికీ కూడా ఒకరితో మాట్లాడే ముందు జాగ్రత్తగా ఆలోచించి ఆచితూచి ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి నీవు మాట్లాడి చూడు. అనవసరంగా నీకున్నటువంటి అభిప్రాయాల్ని వేరే ఒకరి చేత బాధించబడే విధంగా, వేరే ఒకరిని బాధపట్టే విధంగా నీవు మాట్లాడవద్దు అని చెబుతున్నాను. కాబట్టి ఏది ఏమైనా ఒకరితో మాట్లాడేటప్పుడు, ఒకరిని మాట అనేటప్పుడు ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి మాట్లాడు. చక్కగా నీవు నీ యొక్క జీవన శైలితో ఆనందంగా ఉండడం చూసి కొందరు ఈర్ష్య ద్వేషాలతో నలిగిపోతూ ఉంటున్నారు. అటువంటి వారి పట్ల నీవు కొంతమేర అప్రమత్తంగా ఉండు. ఎందుకంటే నీవు ఎంత సంతోషంగా ఉంటున్నావో కొంతమందికి అది చూడలేక అసూయ, ద్వేషం, పగలు పుట్టుకొస్తూ ఉంటున్నాయి. కాబట్టి అటువంటి వారి దగ్గర నీవు కొంతమేర జాగ్రత్తగా ఉండవలసినటువంటి సమయం అయితే నీకు ఆసన్నమైంది. నీకు ధనానికి సంబంధించినటువంటి విషయాల్లో కావచ్చు, లేదంటే నీ యొక్క కుటుంబ సభ్యులకు సంబంధించినటువంటి చిన్న చిన్న గొడవల గురించి కావచ్చు, ఏది ఏమైనప్పటికీ నీవు నీ కుటుంబ సభ్యులు సంతోషంగా ఉంటే ఈ లోకంలో చూసి ఓర్వలేనటువంటి జనాలు చాలామంది ఉన్నారు అని నీకు కూడా తెలుసు కదా. కాబట్టి ఏదేమైనప్పటికీ కూడా దాని పట్ల నీవు జాగ్రత్తగా గమనిస్తూ నీ యొక్క బంధాలను, నీ యొక్క సంబంధాలను జాగ్రత్త పరుచుకో. ఏదేమైనప్పటికీ కూడా వారిని బాధ పెట్టే విధంగా కానీ, అంటే నీ యొక్క ప్రవర్తన అంటే వారిపైన దురుసుగా ఉండడం కానీ, ఇటువంటి పనులు నీవు అసలు చేయవద్దు. అయితే నువ్వు అనుకోవచ్చు, తల్లి నాపై కీడు తలపెట్టేటువంటి వారిని, అటువంటి వారితో నేను ఎందుకు ప్రేమగా ఉండాలి తల్లి అని నీవు అడగవచ్చు. అది కూడా చాలా ముఖ్యమైనటువంటి మాటే. నీవు ఎంత ఎదురు తిరిగి వారితో మాట్లాడతావో, వారిపైన నీవు ఎంత కోపాన్ని అయితే పెంచుకుంటూ వస్తావో, ఏ విధంగా అయితే నీవు వారితో మాట్లాడతావో, వారి వద్ద నీ యొక్క ప్రవర్తన అనేది ఏ విధంగా ఉంటుందో, అంటే నిన్ను బాధ పెట్టే విధంగా, నీపైన రివర్స్ అయ్యే విధంగా, అంటే నిన్ను నీ యొక్క కుటుంబాన్ని బాధ పెట్టే విధంగా అటువంటి వారిని నీవు ఒక కంట కనిపెట్టి వారితో నీ యొక్క ప్రవర్తన అనేది మెలకువగా ఉండే విధంగా ఉండాలి. కాబట్టి అటువంటి నీచులతో నీవు కోపాన్ని పెంచుకోవడం వల్ల మునుముందు రోజుల్లో నీకే అది పెద్ద ఒక సమస్యగా మారేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి అటువంటి వారి పట్ల నీవు సున్నితంగా వ్యవహరిస్తేనే నీకు అంతా కూడా మంచి జరుగుతుంది. ఇక అదేవిధంగా నీ యొక్క పాత సంబంధాలను, నీ యొక్క పాత బంధువులను అందరినీ కూడా నీకు అంతా కూడా అనుకూలంగా మార్చుకొని, కాబట్టి రేపటి రోజున నీవు ఏదైతే బంధాలను కోల్పోయావో, ఎటువంటి అనుబంధాలను నీ నుండి దూరం అయ్యావో, అటువంటి వాటి అన్నిటికీ కూడా నీవు దగ్గర అయ్యేటువంటి రోజు అది చేరువలోనే, అంటే రేపటిలోనే రాబోతుంది అని నీకు మళ్ళీ తెలియపరుస్తున్నాను. నీవు వారితో సంతోషంగా గడపబోతున్నావు అని నీకు తెలియపరుస్తున్నాను. ఇప్పటి వరకు వారితో గడపడానికి సంతోషమైనటువంటి రోజులు, అనుకూలమైనటువంటి రోజులు అనేవి రాలేదు అని నీవు ఎంతో బాధపడ్డావు కదా. అంటే నీవు నీ యొక్క పనిలో నిమగ్నమైపోతూ, నీ యొక్క పనిలో తీరిక లేక వాటితోనే బిజీ బిజీ లైఫ్ను గడిపేస్తూ, ఆ యొక్క పనితోనే నీరసించిపోయి నీ యొక్క బంధువులతో, నీ యొక్క కుటుంబ సభ్యులతో గడిపేటువంటి సమయం కూడా లేదు అని నీవు ఎంత కూడా దిగులు పడుతూ వస్తున్నావు కదూ. నాకున్నటువంటి ఈ పని టెన్షన్స్ వల్ల అందరినీ కూడా దూరం చేసుకుంటూ వస్తున్నాను అని నీవు ఎంతో కూడా బాధపడుతూ చూస్తున్నావు చూడు. ఇటువంటి బంధాలు అన్నీ కూడా ఒకరోజు కలుసుకోవడం వల్ల నీకున్నటువంటి టెన్షన్స్, నీ మనసులో ఉన్నటువంటి కల్మషాలు అన్నీ కూడా తొలగిపోయి నీ యొక్క మనసు అంతా కూడా చాలా ప్రశాంతంగా మారిపోబోతుంది. చూడు, నీవు కొన్ని పనులు అయితే మొదలు పెట్టాలి అని అనుకుంటూ వస్తున్నావు కదా. చూడు, అది వ్యాపార పరంగా కావచ్చు, ఉద్యోగ పరంగా కావచ్చు, ఇలా చాలా రోజుల నుండి నీవు అయితే ఆ పనులు మొదలు పెట్టాలి అని అనుకుంటూ వస్తున్నావు కదా. దానికోసం అయితే నీవు ఒక అనుకూలమైనటువంటి సమయం కోసం ఎదురు చూస్తూ వస్తున్నావు. కాబట్టి నీకు ఒక మంచి అనుకూలమైనటువంటి సమయం అయితే నీ ముందుకు రాబోతుంది. నీవు దేనికోసం అయితే ఎన్ని రోజులు ఎదురు చూస్తూ ఉన్నావో, ఏ సమయం అయితే నీకు అనుకూలంగా లేదు అని బాధపడుతూ వస్తున్నావో, అటువంటి సమయం అంతా కూడా నీకు అంతా మంచి లాభదాయకంగా మారబోయేటువంటి రోజు అతి చేరువలోనే ఉంది. నీవు ఎదురు చూపులకు మంచి ఫలితం అనేది కలగబోతుంది అని నీకు తెలియపరుస్తున్నాను. కాబట్టి ఇక నుండి నీ యొక్క జీవితాన్ని హాయిగా నీ యొక్క కుటుంబ సభ్యులతోనూ, నీ యొక్క బంధాలు బంధుత్వాలతోనూ హాయిగా సంతోషంగా నీవు గడుపుతావని నీ తల్లి నీ నుండి కోరుకుంటూ సెలవు తీసుకుంటుంది. చివరిగా ఒక్క మాట బిడ్డ, అందరితోనూ కూడా సుఖ సంతోషాలుగా జీవిస్తూ నీవు ఎవరితో కూడా ఒంటరిగా ఉండకుండా ఏకపక్ష నిర్ణయాలు తీసుకొని నీకు తోచినట్లుగా చేసుకుంటూ పోవద్దు. ఏది ఏమైనా కానీ నీ యొక్క కుటుంబ సభ్యులతో పంచుకొని వారి యొక్క నిర్ణయానుసారమే వారి యొక్క మాటలను తూచా తప్పకుండా ప్రవర్తించడం వల్లనే నీకు అంతా కూడా మంచి జరుగుతుందే తప్ప బయట వ్యక్తులతో కానీ లేదంటే నీవు గిట్టనటువంటి వారితో కానీ నీవు చెప్పి వారి యొక్క నిర్ణయానుసారమే ఆ యొక్క పనులను మొదలు పెడితే మాత్రం, వారి యొక్క సలహాలను పాటిస్తే మాత్రం నీకు పూర్తిగా నష్టమే మిగులుతుంది. నీకు ప్రాణమైనటువంటి వారికి చెప్పుకో, లేదంటే నీకు కుటుంబ సభ్యులకు చెప్పుకో. ఎందుకంటే ఈ రోజుల్లో బయట వారిని నమ్మి ఒక మాట చెప్పడం అనేది చాలా అంటే చాలా ప్రమాదకరమైనటువంటి విషయంగా మారింది. కాబట్టి ఎప్పుడు కూడా నీవు నీకు అనుకూలంగా నీ యొక్క జీవితంగా నీ యొక్క ఆనందమైనటువంటి సంతోషాలతో నీ యొక్క ఇష్టానుసారమే నీ యొక్క జీవితాన్ని గడపాలి అని నీ తల్లి నీ నుండి కోరుకుంటుంది. అసలు మరి ఇంతకీ తల్లి, అసలు ఈ సందేశం ద్వారా నాకు వచ్చినటువంటి శుభవార్త ఏమిటి, అసలు నీవు దీని ద్వారా నాకు ఏం తెలియపరిచావు అని నీవు నన్ను అడగవచ్చు. అసలు ఈ సందేశం ద్వారా నీకు తెలియపరిచింది ఏమిటి అంటే, ఎవరిపైనా కూడా అనవసరమైనటువంటి వాగ్వాదాలు, అనవసరమైనటువంటి కక్షలు కానీ చేయవద్దు. ఎవరైతే నీ నుండి నీవు పాడైపోవాలి అని, నీ యొక్క జీవితం అనేది పాడైపోవాలి అని నీ నుండి ఎవరైతే కోరుకుంటున్నారో వారిని ఆ విధంగానే కోరుకొని, వారిని ఆ విధంగానే నీవు ఏది కూడా మాట అనకుండా వదిలేయి. వారు ఏ విధంగా అయితే నీ యొక్క నాశనాన్ని కోరుకుంటూ వస్తున్నారో వారిని అలాగే కోరుకోనివ్వు. నిన్ను నా బిడ్డగా హెచ్చరించి వారికి కాలం అనేది ఒకటి ఉంది, వారికి బుద్ధి చెబుతుంది అని చెప్పి నీకు తెలియపరుస్తున్నాను. కాబట్టి అటువంటి వారిని ఏటిని కూడా పట్టించుకోకుండా నీ యొక్క ప్రయాణాన్ని నీవు నీవుగా కొనసాగించుకుంటూ పో, నీ యొక్క జీవితాన్ని సంతోషంగా ఆనందంగా గడుపు అనేసి అమ్మవారు అయితే ఈ విధంగా ఈ యొక్క సందేశం ద్వారా మనకు ఈరోజు తెలియపరిచారండి. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అని అనుకుంటున్నాను. మరో చక్కని అమ్మవారి సందేశంతో రేపు మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు ధన్యవాదాలు. ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. జై దుర్గా భవాని.